AndhraPradeshలో కూటమి సర్కారు కొలువు తీరిన తర్వాత పూర్తిగా విస్మరించిన వర్గం ఎవరైనా ఉన్నారంటే అది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు. వీళ్ళకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కార విషయంలో Chandrababu ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. పైగా ఇటీవల TDP అనుకూల మీడియాలో వస్తున్న కథనాలను బట్టి ఇప్పటికే ఉద్యోగులకి చాలా ఎక్కువ చేశారు. చెప్పుకోవడంలో Chandrababu సర్కారు విఫలమయ్యింది అన్నట్టుగా ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలో ప్రధానమైనటువంటి కథనాలుగా కనిపిస్తున్నాయి. అంటే ఇకపై ఉద్యోగులకి న్యాయం చెయ్యాలి, ఉద్యోగులకి ఇచ్చిన హామీలను అమలుపరచాలి, ఉద్యోగులకి మాటిచ్చాం నెరవేర్చాలి అనే ఉద్దేశం ప్రభుత్వ పెద్దల్లో లేదా అనే సందేహం కలుగుతోంది. ఎందుకంటే ఇప్పటికే చాలా చేసేసాము, ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇచ్చాము అనే ఉద్దేశం ప్రభుత్వ పెద్దల్లో ఉన్నప్పుడు ఆ పాలక పెద్దల మనసులోని మాటను అనుకూల పత్రికల్లో ప్రచురితం చేస్తున్నప్పుడు ఇక ఉద్యోగులకి ఏవైనా న్యాయం చేయగలరా అనే ప్రశ్న ఉదయిస్తుంది. సరిగ్గా ఇప్పుడు ఉద్యోగులు PRC Commission మళ్ళీ అట్టాను పునరుద్ధరించలేదు, కనీసంగా ఐఆర్ అయినా ఇస్తారు అనే ఆశ పెట్టుకుంటే ఐఆర్ మాట పక్కన పెడితే డిఏలు కూడా దక్కని పరిస్థితికి వచ్చేసారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే PRC Commission వేస్తాం, ఐఆర్ ఇస్తాం, ఇది ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి నేతలు చెప్పిన మాట. అటు pawan kalyan, ఇటు Chandrababu Naidu ఇరువురు మేనిఫెస్టోలో మాటలన్నిటికీ తమదే పూచి అంటూ చెప్పుకొచ్చారు. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అంటూ నినాదాలు ఇచ్చారు. వాటన్నిటినీ జనం నమ్మారు. జనం కన్నా మిన్నగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు నమ్మారు. ఎందుకంటే మిడిల్ క్లాస్, అబౌవ్ మిడిల్ క్లాస్లో ఎక్కువ మంది Chandrababu కి పూర్తి సానుకూలతను వ్యక్తం చేశారు. అలాంటి సెక్షన్లో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లని ఇప్పుడు పక్కన పెట్టేయడం నమ్మక ద్రోహం అవ్వదా అనే మాట చాలా మంది నుంచి వినిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో ఒక్కొక్కరిగా రోడ్డెక్కుతున్నారు. సమస్యల పరిష్కారం కోసం అనేక రూపాల్లో స్వరం వినిపిస్తున్నారు. ఇటీవల చూసాం, విజయవాడలో ఫ్యాప్టో పేరుతో జరిగినటువంటి ధర్నాలో ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. వర్క్ టు రూల్ పాటిస్తాం అంటూ వెల్లడించారు. బోధనేతర పనులకు బాయ్కాట్ చేస్తాం అనే హెచ్చరిక కూడా చేశారు. ఇట్లా వివిధ రూపాల్లో తమ నిరసనలు వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు విద్యుత్ ఉద్యోగులు కూడా ప్రధానమంత్రి పర్యటన పేరుతో విద్యుత్ ఉద్యోగుల సమ్మె వాయిదా వేశారే కానీ 17వ తారీఖున మళ్ళీ చర్చలు, ఆ చర్చల్లో ఇవ్వాల్సిన హామీలు ఇవ్వకపోతే మాత్రం సమ్మె బాట పట్టక తప్పదు అన్నట్టుగా విద్యుత్ ఉద్యోగ కార్మిక వర్గాలు ఉన్నాయి.
ఇట్టా అనేక సెక్షన్లో అసంతృప్తి పెల్లుబెకడానికి ప్రధాన కారణం కూటమి నేతలు చెప్పిన మాటలు నెరవేర్చకపోవడమే. అందులోనూ ముఖ్యంగా DA వంటివి కూడా పెండింగ్ పెడుతున్నటువంటి తీరు చాలా మందిని ఆందోళనకు గురిచేస్తుంది. 4 డిఏలు పెండింగ్లో ఉన్న చరిత్ర గతంలో ఎన్నడూ లేదు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు 4 డిఏలు కాదు కదా, 5వ DA కాలం కూడా ముగిసిపోతుంది. దాంతో కనీసం ఈ పండగ కాకపోతే తర్వాత పండగ, ఆ తర్వాత పండగకైనా DA విడుదల చేస్తారు అని అంత ఆశాభావంతో ఎదురు చూశారు. నిన్న మొన్నటి వరకు దసరాకి DA వస్తుంది అంటూ చాలామంది అంచనా వేశారు. దసరా తర్వాత ఇప్పుడు దీపావళి వచ్చేస్తున్న DA మాట దేవుడెరుగు అన్నట్టుగా అయిపోతుంది. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లలో కలవరం మొదలవుతుంది. ఇది కూటమి సర్కారుకి చాలా కీడు చేసేటువంటి అంశం అయినప్పటికీ కూడా ప్రభుత్వ పెద్దల్లో చలనమే రావటం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి అనేక రకాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల పట్ల నిర్లక్ష్యం వహించారు కాబట్టి ఆయన వద్దనుకుని కూటమి సర్కార్ని నెత్తిన పెట్టుకుంటే కూటమి పెద్దలు అంతకు మించినోడన్నట్టుగా సాగుతున్నట్టు కనిపిస్తోంది. పొయ్యి మేంచి పెనంలో పడ్డామా అనే అభిప్రాయం చాలామంది ఉద్యోగ ఉపాధ్యాయుల్లో మొదలైపోయింది. ఇది మరింత తీవ్రతరమయ్యేలా కనిపిస్తోంది. ఉద్యోగ ఉపాధ్యాయుల్లో అసంతృప్తి పెరిగిన తర్వాత వాళ్ళని సంతృప్తి పరుద్దాం, ఎంతో కొంత ఇచ్చి వాళ్ళని తృప్తి పరుద్దాం అనుకుంటే అసంతృప్తి ఛాయలు పూర్తిగా తొలగిపోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ముందుగానే కోలుకుని పెన్షనర్లకు సంబంధించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి DA విషయంలో ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉంది. కనీసం దీపావళి కానుకగానైనా కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో DA pending, దాంతోపాటు DA పెంచి కూడా ఇస్తున్నటువంటి తరుణంలో ఏపీలో మాత్రం అందుకు విరుద్ధంగా సాగుతున్నటువంటి ధోరణి చాలా చాలా కలవరపరుస్తోంది, అనేక మందిలో ఆగ్రహాన్ని పెంచుతోంది. మరి కూటమి పెద్దలు దీన్ని గ్రహిస్తున్నారా, గుర్తిస్తున్నారా అన్నది ప్రశ్నార్థకంగా ఉంది.